ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గం ఏదిలాపురంమున్సిపాలిటీలోనిపలు వార్డులలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రావణాసురుడిని పారద్రోలి తెచ్చుకున్నామని అన్నారు. ఏదిలాపురం మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోయేందుకు కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఆఫీస్ ఇన్ఛార్జ్ తంబూరు దయాకర్ రెడ్డి మరియు నేలకొండపల్లి మండల వ్యవసాయ మార్కెట్ చైర్మన్ వెన్నపూసల సీతారాములు పాల్గొన్నారు.
కనకనమంటే ఆయుధమై కాంగ్రెసు జెండకు దమతారా, సామాన్యుల పక్షం నిలిచిన ఖమ్మం చెగువేరా, ప్రజాపాలనే తన స్వరమై ప్రత్యర్థుల గుండెల పిడుగై పంజాబి సిరిందో దోపిడి కోటలు కూలుతాయో. కాంగ్రెస్ జెండా బలగవ్వ భగభగమండే బానుడివో, ప్రజాపాలన ప్రగతినిచ్చెనై పండుగ మాకు తెస్తివయో. సంక్షేమాల క్రమశిక్షణకు రూపం వై కాంగ్రెస్ జెండా సైన్యం వై సామాన్యుల బయలుదేరిన సమూహం. సంక్షేమాల పచ్చని గొడుగే ఎన్నో సీనన్నో.
బంధువై పేగుబంధమయను సీనన్నో.
నివాసి నా సోదరుడు రామ్మోహన్ రెడ్డి గారిని నిలబెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న రెండు సంవత్సరాల క్రితం మీ ప్రేమ అభిమానంతో ఆనాడు అత్యధిక ఓట్ల మెజార్టీతో నన్ను మీరు దీవించి పాలేరు శాసనసభ్యుడిగా నన్ను పంపించారు. రాష్ట్ర వ్యాప్తంగా పేదోడి ప్రభుత్వం కావాలని, అది ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమని రాష్ట్ర ప్రజలందరూ ఇందిరమ్మ ప్రభుత్వాన్ని తెచ్చుకొని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వంలో ఒక మంచి శాఖలకి మంత్రిగా ఆనాటి మీ దీవెనలతోనే ఈనాడు నేను మంత్రిగా ఉండగలిగాను. మీకు తెలియంది కాదు, ఈ రెండు సంవత్సరాలలో పేదోడి కోసం ఈ ప్రభుత్వం ఎలా తప్పించి పనిచేస్తుందన్నది మీకు తెలియంది కాదు. పేదవాడి ఆత్మగౌరవాన్ని కాపాడటం కోసం పేదవాడికి ఆనాటి ప్రభుత్వం విస్మరిస్తే ఈనాటి ప్రభుత్వం రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు ప్రతి పేద ఇంటికి ఇచ్చిన కార్యక్రమం మీకు తెలుసు. పెద్దోళ్ళు తినే సన్న బియ్యం నా పేదింటి ఆడబిడ్డ తినాలని సన్న బియ్యాన్ని నా పేదింటి ఆడబిడ్డకి ఇచ్చిన సంగతి మీకు తెలుసు. రేషన్ కార్డులు ఇవ్వకపోతే అర్హులైన ప్రతి ఒక్కళ్ళకి కొత్త రేషన్ కార్డులు ఇచ్చాం. పాత రేషన్ కార్డులలో కొత్త పేర్లు మిస్ అయితే కొత్త పేర్లు చేర్చాం. ఆడబిడ్డ ఆర్టీసీ బస్సులో ఎంత దూరం ప్రయాణం చేసినా ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించాం. రైతును రాజును చేస్తానని రెండు లక్షల రూపాయల రుణమాఫీ చెయ్యగలిగాం. దళిత రైతు భరోసా కార్యక్రమం ద్వారా ఎకరానికి పన్నెండు వేల రూపాయలు ఇచ్చాం. ఆనాటి దొర వరి వేస్తే ఉరేనని చెప్తే వరేసిన రైతన్నకి సన్న వడ్లకి మద్దతు ధరతో పాటు క్వింటాలకి బోనస్గా ఐదు వందల రూపాయలు ఇచ్చాం.
డ్వాక్రా మహిళలకి సున్నా వడ్డీకే ఈనాటి ప్రభుత్వం పోయిన సంవత్సరం ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు సున్నా వడ్డీకి డ్వాక్రా మహిళలకు ఇప్పించాం. ఈ సంవత్సరం ఇప్పటికే నాకు తెలిసి పంతొమ్మిది వేల కోట్లు ఇచ్చాం. అంతేకాదు, ఇప్పుడు వచ్చేటప్పుడు చూశాను, మన ఇంటి ముందు కనిపెడుతుంది ఇందిరమ్మ ఇల్లు. ఈ ఇక్కడ వాళ్ళ ఆనందం చూస్తే వర్ణాతీతం. ఆ కళ్ళమ్మటి ఆనంద బాష్పాలు చూస్తే నా జీవితం ధన్యమైపోయింది అనుకుంటాను. ఎందుకంటే పది సంవత్సరాలు ఆనాటి ప్రభుత్వం పేదోడి కలని కలనాగనే వదిలేశాడు. ఈ ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరమే రాష్ట్ర వ్యాప్తంగా నాలుగున్నర లక్షల ఇళ్ళు ఇచ్చాం. దాంట్లో భాగంగా మొదటి విడత మన ఎదుల్లాపురం మున్సిపాలిటీకి ఐదు వందల ఎనభై రెండు ఇచ్చాను. ఇది మొదటి విడత ఇచ్చాను. రేపు ఏప్రిల్ నెలలో రెండో విడత ఇస్తాను, మూడో విడత ఇస్తాను, నాలుగో విడత ఇస్తాను. ఇచ్చింది కాక ఇంకా మూడు సార్లు ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన పేదవాళ్ళందరికీ ఇల్లు ఇచ్చే బాధ్యత ఆ శాఖ మంత్రిగా నాదే. ఇంకొక కోరిక మీ మనసుల్లో ఉంది, అన్నా ఇళ్ల స్థలం ఉన్నోళ్ళకి ఇల్లు ఇస్తున్నావు, ఇళ్ల స్థలం లేని వాళ్ళ పరిస్థితి ఏందన్నా అని నా చెల్లి నాకెళ్ళి చూసి తల ఊపుతుంది. నిజం, ఆనాటి ప్రభుత్వులు పేదవాడి కష్టం తెలియని దొరలు, పేదవాడి కన్నీటి తుడవలేని చేతకాని దొరలు. ఈనాటి ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే పేదవాడి కష్టం తెలిసిన ప్రభుత్వం కాబట్టి ఇళ్ల స్థలం ఇచ్చే మంత్రిని కూడా నేనే, ఇళ్ల స్థలం ఇచ్చే మంత్రిని కూడా నేనే. కాబట్టి ఈ ఎదుల్లాపురమే కాదు, ఈ పాలేరు నియోజకవర్గమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఎన్నికల కోడ్ అయిపోయిన తర్వాత ఎక్కడైతే ప్రభుత్వ స్థలము నివాసానికి యోగ్యంగా ఉందో అక్కడ గతంలో తీసుకొని నిరుపేదలకి ఇళ్ల స్థలము తప్పకుండా ఇచ్చే బాధ్యత నాదేనని మీ ఇంటి పెద్ద కొడుకుగా ఈ వేదిక మీద నుంచి తెలుపుతున్నా. ఈ ప్రాంత అభివృద్ధి కోసం మీ ఇంటి పెద్ద కొడుకుగా, మీ సీనన్నగా నేను ఏం చేశానో మీకు తెలియంది కాదు. దీంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఏ పేదవాడి ప్రభుత్వం అయితే ఈనాడు ప్రజల ముందు ఉందో ఆ పేదవాళ్ల సంక్షేమం కోసం సంక్షేమ కార్యక్రమాల్లో భాగంగా ప్రతి పేదవాడి ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు కానీ, పెద్దోళ్ళు తినే సన్న బియ్యం బువ్వ నా పేదింటి ఆడబిడ్డ తినాలని సన్న బియ్యం ఇచ్చిన కార్యక్రమం కానీ, పది సంవత్సరాలలో ఆనాటి ప్రభుత్వం రేషన్ కార్డు ఇవ్వకపోతే కొత్త రేషన్ కార్డులు ఇచ్చిన కార్యక్రమం కానీ, రేషన్ కార్డులతో పాటు పాత రేషన్ కార్డులలో కొత్త పేర్లు చేర్చకపోతే కొత్త చేర్లు పేర్లు చేర్చిన కార్యక్రమం కానీ, ఆడబిడ్డ ఆర్టీసీ బస్సులో ఎంత దూరము ప్రయాణం చేసినా ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం కానీ, వీటితో పాటు పేద పిల్లలు చదివే హాస్టళ్లలో ఆనాటి ప్రభుత్వం శుద్ధంగా బువ్వ పెట్టకపోతే నలభై శాతం డైట్ ఛార్జీలు పెంచి ఆడపిల్లలకి రెండు వందల శాతం కాస్మెటిక్ ఛార్జీలు పెంచాం. ఇక్కడ ఉన్నది రైతు కుటుంబాలు ఎక్కువ ఉన్నాయి, ఉద్యోగస్తులు ఉన్నారు. ఉద్యోగస్తులకి టెన్షన్గా ఒకటవ తారీఖు నాడు మన ప్రభుత్వంలో జీతాలు ఇచ్చుకుంటున్నాం. రైతుని రాజు చేసే దాంట్లో రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేశాం. రైతు భరోసా ద్వారా ఎకరానికి పన్నెండు వేల రూపాయలు ఇచ్చాం. ఒరేస్తే ఉరే అని ఆనాటి దొర చెబితే ఒరేసిన రైతుని రాజు చేసే దాంట్లో భాగంగా సన్న వడ్లకి మద్దతు ధరతో పాటు క్వింటాలకి ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చుకున్నాం. పేదవాడి ఆత్మ గౌరవానికి చిహ్నంగా ఒక చిన్న గూడు ఇల్లు కట్టుకోవాలని కోరుకుంటది. పది సంవత్సరాలలో పేదవాడి కోరిక కోరికలాగానే ఆనాటి దొర చేశాడు. పేదవాడికి ఇల్లు కట్టిస్తే నాకేం కమిషన్ వస్తుంది, కాళేశ్వరం కడితే లక్ష కోట్ల కమిషన్ వస్తుందని కాళేశ్వరం కట్టాడే తప్ప నా పేదింటి ఆడబిడ్డకి ఇల్లు కూడా కట్టలేని పరిస్థితి మీరు చూశారు. అటువంటి పరిస్థితిలో ఈ ప్రజా ప్రభుత్వం ఏర్పడిన మొదటి సంవత్సరంలోనే నాలుగు లక్షల యాభై వేల ఇల్లు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లతో ప్రతి నియోజకవర్గానికి మొదటి విడత మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇచ్చాం. మన ఏదులాపురం మున్సిపాలిటీ కూడా ఐదు వందల ఎనభై ఏడు ఇళ్ళు ఇచ్చాను ఆ శాఖ మంత్రిగా. ఇంకా నా ఆడబిడ్డలకి చాలా మంది అర్హులైన వాళ్ళకి ఇల్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇల్లే కాదు, ఇళ్ల స్థలాలు లేని నిరుపేద నా ఆడబిడ్డలున్నారు ఇక్కడ.
కొంతమంది చెప్పుకుంటారు ఇళ్ల స్థలాలు మేమిస్తామని. ఇల్లు ఇవ్వాలన్నా ఇళ్ల స్థలాలు ఇవ్వాలన్నా ఆ రెండు శాఖలకి మంత్రి మీ సీనన్నే. ఆ రెండు శాఖలకి మంత్రి సీనన్నే. కాబట్టి ఎవరు ఏ మాటలు చెప్పినా, ఏ కబురు కబుర్లు చెప్పినా, కట్టు కథలు చెప్పినా నమ్మొద్దని నా తోబుట్టువులకి శిరస వంచి చెప్తున్నాను.